Welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము KVSలో అదేవిధంగా NVSలో నోటిఫికేషన్ రాబోతున్నది కాబట్టి ఇక్కడ KVSలో దాదాపు 9156 పోస్టులకు, అదేవిధంగా NVSలో 3643 పోస్టులకు రేపు నోటిఫికేషన్ రాబోతున్నట్టుగా మనకు ఈరోజు పేపర్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. దాదాపు రేపు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా అప్లికేషన్ డేట్ కూడా అనౌన్స్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి క్లియర్ కట్గా అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, PGT ఎన్ని ఉన్నాయి, TGT ఎన్ని ఉన్నాయి, అదే రకంగా వీటికి అర్హతలు ఏంటి, అసలు వాస్తవానికి మనం క్వాలిఫికేషన్ అనేటువంటిది అంటే కామన్గా C-TET అనేటువంటిది ఉండాలి. మరి C-TET లేనటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది, మనకి ఛాన్స్ ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఏజ్ ఎంత ఉండాలి, అదే రకంగా క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఇవన్నీ క్లియర్ కట్గా ఒకటికి రెండు సార్లు మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ వీడియో అనేటువంటిది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూడండి, ఇక్కడ KVSకి సంబంధించినటువంటి 9156 సంబంధించినటువంటి, NVSకి సంబంధించినటువంటి 3643 పోస్టులకు రేపు నోటిఫికేషన్ రాబోతున్నట్టుగా పేపర్ క్లిప్పింగ్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అయితే క్వాలిఫికేషన్ ఏముండాలి సార్ అంటే ఫస్ట్ అందులో ఉన్నటువంటి ఇప్పుడు KVSలో ఉన్నటువంటి PGT అనేటువంటిది ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 7444. మళ్ళీ ఏపీలో ఎన్ని ఉన్నాయి సార్, అదే రకంగా టీజీలో ఎన్ని ఉన్నాయి సార్ అనేటువంటిది గతంలో నేను వీడియో చేశాను. కాబట్టి రేపు వచ్చిన తర్వాత క్లియర్ కట్గా చేస్తాను, మళ్ళీ ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్, ఏంది సార్ అనేటువంటిది. అదే రకంగా TGT 1712 ఉన్నాయి, అదే రకంగా PRT 1891 ఉంది, అదే రకంగా ప్రిన్సిపాల్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఆర్ట్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, PET కావచ్చు, ఇవన్నీ ఉన్నాయండి. ఓకే, మెయిన్గా అయితే ఈ వీడియోలో మనము వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏది, రేపు రాబోతున్నటువంటిది కాబట్టి తప్పకుండా మీకు అప్డేట్ అనేటువంటిది ఇవ్వాలి. కాబట్టి చాలామంది రేపే చేద్దాం అనుకుని చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు, సార్ వీడియో చేయడం లేదు ఎందుకు సార్ అని. సో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనే ఉద్దేశంతో బ్రీఫ్గా ఒక ఐడియా అనేటువంటిది ఇస్తాను. మెయిన్గా చూడండి, క్వాలిఫికేషన్ పీజీటీకి క్వాలిఫికేషన్ ఏముండాలండి అంటే కామన్గా పీజీ ఉంటే సరిపోతుంది, పీజీ ఉంటే సరిపోతుంది, 50% మార్క్స్ అనేటువంటిది ఉంటే సరిపోతుంది. పీజీటీకి పీజీ మాత్రమే ఉంటే సరిపోతుంది మనకు. దీనికి C-TET అవసరము లేదు, నో C-TET, దీనికి C-TET అనేటువంటిది అవసరము లేదు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. టీజీటీకి కంపల్సరీగా ఏముండాలంటే మనకు ఏముండాలా, C-TET అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. టీజీటీకి C-TET అనేటువంటిది కంపల్సరీగా ఉండాలా, కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. C-TET paper 2 ఉండాలండి, C-TET paper 2 ఉండాలి. PRTకి మనకు C-TET paper 1 ఉండాలి, C-TET paper 1 ఉండాలి. సార్ ఇప్పుడు మాకు C-TET అనేటువంటిది నోటిఫికేషన్ రావడం జరిగింది, కానీ అప్లికేషన్ అనేటువంటిది డేట్ స్టార్ట్ కాలే, అది ఇంకా ఎప్పుడు వస్తుందో సార్, మరి మేము క్వాలిఫై కాలేదే C-TET, మరి ఈ సీటెట్లో మేము క్వాలిఫై అయితే మాకు ఈ జాబులకు ఛాన్స్ ఇస్తారా? ఇంతకుముందు ఇవ్వడం జరిగింది. కంపల్సరిగా మనకు ఎగ్జామ్ ప్రాసెస్లో CBT interview document verification, ఇక్కడ చూడండి ఇక్కడ మనకు ఇంటర్వ్యూ వరకు మనము C-TET qualify ఉంటే సరిపోతుంది. అంటే మనకు ఛాన్స్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. ఎగ్జామ్ డేట్ అనేటువంటిది మనకు దాదాపుగా మనకు ఫిబ్రవరి తర్వాత ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఇక్కడ మనకు తెలవాల్సింది ఏంటంటే ఇప్పుడున్నటువంటి C-TET qualify అయితే తప్పకుండా మనకు కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రమా. తప్పకుండా రేపు వచ్చేటువంటి దాంట్లో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అందులో 100% మనకు ఛాన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. C-TET అనేటువంటిది ఎంత ముఖ్యమైనటువంటిది ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాను నేను, కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి C-TET రాయాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. సీటెట్లో మంచి మార్కుల కోసం తప్పకుండా మన ఛానల్లో లైక్ చేయండి. అదే రకంగా క్వాలిఫికేషన్లో పీజీ ఉండాలి. అదే రకంగా ఇక్కడ 50% మార్క్స్ అనేటువంటిది ఉండాలి. టీజీటీకి C-TET అవసరం అండి. అదేవిధంగా PRT కూడా C-TET అనేటువంటిది అవసరం. దీని పేపర్ 1, దీనికి పేపర్ 2 కామన్గా మనందరికీ తెలుసు. ఓకే, PRT అంటే ప్రైమరీ, ఎవరైతే డైట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు. అదే రకంగా ఇక్కడ ఎవరైతే టీజీటీ ఉందో దీనికి బీఈడి చేసినటువంటి వాళ్ళు. ఇంకా పేపర్ 1 పేపర్ 2 అంటే ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది. అప్లై డేట్ నవంబర్ 14 నుంచి డిసెంబర్ 4 అనేటువంటిది ఈరోజు మనకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. అఫీషియల్గా రేపు నోటిఫికేషన్ వచ్చినప్పుడు అవన్నీ డీటెయిల్స్ తీసుకొని చెప్తానండి నేను. ఓకే, తర్వాత నోట్, C-TET ఉండాలా, కంపల్సరీ ఉండాలి. కానీ ఈ కమింగ్ సీటెట్లో మనం క్వాలిఫై అయిన ఛాన్స్ ఉంటుందా అంటే ఉంటుంది. ఒకవేళ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే తప్పకుండా మీకు తెలియజేస్తాను. అప్డేట్ ఇవ్వడానికి తప్పకుండా మన ఛానల్ని మీరు ఫాలో కండి. ఏజ్ అనేటువంటిది ఇది చాలా ఇంపార్టెంట్. ఏజ్ అనేటువంటిది PRT 30 age, అదేవిధంగా TGT 35, PGT అనేటువంటిది 40 ఇయర్స్. ఇవి మనకు ఏజ్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ అనేటువంటిది ఏ మీడియంలో ఉంటుంది సార్ అనేటువంటిది మనకి హిందీ అండ్ ఇంగ్లీష్ మీడియంలోనే ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ CBT మోడ్లో ఉంటుందండి. ఓకే, అదే రకంగా CBT మోడ్లో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇందులోనే మనకు కామన్గా అంటే పేపర్ అంటే ప్రిన్సిపల్కు TGT PGT ఇవన్నీ కూడా కామన్గా మనకు కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి, అవన్నీ మీకు చెప్తాను. కానీ ఇంగ్లీష్ కంపల్సరీ ఉంటుంది, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకు ఇంటర్వ్యూ కూడా పిలుస్తారు. ఇంటర్వ్యూ అనేటువంటిది అంటే కామన్గా CBT exam అనేటువంటిది మనం ఓవరాల్ ఎగ్జామ్ పెడతారు, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఈ 3 లెవెల్స్ అనేటువంటిది ఉంటుంది. ఇంటర్వ్యూ అనేటువంటి మోస్ట్లీ 30 మార్క్స్ అలా ఉంటుంది. ఒక్కొక్క పోస్టుకు ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా నేను మాట్లాడతాను. నోటిఫికేషన్ రేపు వచ్చిన తర్వాత ఆ న్యూస్ బులెటిన్ చూసి మీకు 100% యాక్యురసీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనము KVSకి సంబంధించినటువంటి మాత్రమే PGT, TGT, PRT చెప్పాను. NVSకి సంబంధించినటువంటి దాంట్లో నేను మళ్ళీ ఇవన్నీ కలిపి చెప్పలేదు, కాబట్టి ఇందులో కూడా ఉన్నాయి మనకు. కాబట్టి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మన ఛానల్ ద్వారా మీకు అందుతుంది. రేపు నోటిఫికేషన్ బులెటిన్ అనేటువంటిది వస్తుంది, అది చూసిన తర్వాత క్లియర్ కట్గా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే C-TET చాలా ఇంపార్టెంట్. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, KVS కావచ్చు, NVS కావచ్చు, దాంతో పాటుగా మోస్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈఎంఆర్ఎస్ కావచ్చు, తర్వాత ఆర్ఆర్బి టీచర్స్ కావచ్చు, లేకుంటే DSSSB కావచ్చు, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు. C-TET ఒక్కసారి క్వాలిఫై అయితే 100% మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మన స్టేట్ ఎగ్జామ్లో అంటే స్టేట్ టెట్ అనేటువంటిది ఈక్వల్గా ఉంటుంది కాబట్టి మన యొక్క డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి గురుకులకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా దాన్ని కూడా ప్రిపేర్ కావడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏది ఏమైనా నోటిఫికేషన్ రాబోతున్నది అనేటువంటిది ఒకసారి గుర్తుపెట్టుకోండి. రేపు చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉంటాయి. తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ మనకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. KVS schools హైదరాబాద్లో మనకు దాదాపుగా బోయినపల్లిలో ఉంది, అదేవిధంగా గోల్కొండ కామన్గా మనకు గోల్కొండ పోర్టు పోతుంటే అక్కడ కూడా ఉంది. కాబట్టి 3 స్కూల్స్ ఉన్నాయి హైదరాబాద్లోనే. కాబట్టి ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయి, అవన్నీ కూడా నేను క్లియర్ కట్గా మీకు తర్వాత మాట్లాడతాను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి పెట్టుకోండి. గతంలో అన్ని వీడియోస్ చేశాను, ఎక్కడ స్కూల్స్ ఉన్నాయి, ఎక్కడ టీజీటీ పోస్టులు ఉన్నాయి, ఎక్కడ పీజీటీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. సో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే రేపు నేను మీకు అప్డేట్ అనేటువంటిది అందిస్తాను. So thanks for watching, all the best, జై హింద్.